కేశవనామాలతో మేలుకొలుపు. కేశవాయని నిన్ను వాసిక భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవ వందిత వసుదేవనందన వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోవా వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులందరూ మమతా చెందుచున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపికలందరూ గొల్లవాడందురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోద్ధార గోపాల బాలుడ మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శింప విష్ణు రూపుడ నిద్ర మేలుకో. దుష్ట సంహార దురితములెడబాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడు తగుడి మరచి నిద్రించెవు మేలుకో. ఉదయార్క బింబము ఉదయించు వేళాయే వనరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శక్రాదులందరూ రుక్రమందురు మేలుకో. శుక్రాది గ్రహములు సుందర రూపము చూడగోరుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడ మేలుకో. బలిని నీ పాదమున బంధన చేసిన నందనందన నీవు మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధావధూమణి రాజిల్క నంపింది పెడజూతుగాని మేలుకో కృష్ణ మేలుకో. ఋషికేశ భువియందు ఋషులందరూను వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు కావలే వైకుంఠవాసుడ మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభానిదు పత్ని భాగాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. వీరాతారకమైన పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. భూమి భారము మాన్ప బంధువుల బ్రోవను వేచిరి భూక అంత రమణులు మేలుకో కృష్ణ మేలుకో. సంకర్షణ నీవు శత్రు సంహారముకు సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసుర పత్నులు భుజింపదెచ్చిరి మేలుకో. భాసురంబుగయాగ సంరక్షణ కొరకు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదుడ దుర్జన సంహారకుడ మేలుకో. అబ్జవంశమునందు ఉద్భవించిన కుబ్జ నాదరించిన దేవ మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధాయని నిన్ను అబ్ధి సకహరణ అనుసరింపవచ్చే మేలుకో. అండజవాహన అబ్ది సంహరణ దర్భాశయన వేగ మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యంగనలంత పూజలు చేతురు మేలుకో. పురుహూత వందిత పురహర మిత్రుడ భూత సంహారక మేలుకో కృష్ణ మేలుకో. అధోక్షజామిమ్ము స్మరణ చేసిన వారు దురితములెడబాప మేలుకో. వరుసతోడా మిమ్ము స్మరణ చేసిన వారు వందన మొసగేరు మేలుకో కృష్ణ మేలుకో.
నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో. కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యము ప్రమధులు కొనియాడవచ్చిరి మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో. కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రువుల హరింప సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచు వచ్చిరి మేలుకో. కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నిన్ను యాదవులందరూ కుడి యమునా తీరమందున్నారు మేలుకో. గోపిక కాంతాలు నీదురాక గోరుచున్నారు మురళీనాథ వినోద మేలుకో. కృష్ణ మేలుకో.